ఎన్నికలు ఎందుకింత హాట్? ప్రతి ప్రతిసారి పంతొమ్మిది వందల రెండు వేల నాలుగు నుంచి ప్రధానంగా ఎన్నికలు అన్నీ కూడా రెండు వేల నాలుగు నుంచి ఎన్నికలు మొత్తం ఎర్ర అంటే ఎర్రటి ఎండలోనే వస్తున్నాయి క్రమం తప్పకుండా. ఈ ఎర్రటి ఎండలో రావడానికి ప్రధాన కారణం ఏంటి? ఎందుకు ఎర్రటి ఎండలో నిర్వహించాల్సిన పరిస్థితి ఉంది? కొంచెం ముందుకు లేదంటే తర్వాత నిర్వహించే అవకాశం లేదా? ఎందుకు గతంలో అంటే జనవరి ఫిబ్రవరిలోనే నిర్వహించేవారు ఎన్నికలు, ఏది రెండు వేల నాలుగు కంటే ముందు. మరి ఎందుకు రెండు వేల నాలుగు తర్వాత ఎండాకాలంలో నిర్వహించాల్సిన పరిస్థితి ఏప్రిల్ మే నెలలో నిర్వహించిన పరిస్థితి ఎందుకు వచ్చిందని ఒకసారి మనం గమనిస్తే, ఎన్నికలు ఎందుకింత హాట్? రెండు వేల నాలుగు నుంచి మండు టెండల్లోనే ఎన్నికలు, వాజ్పేయి సర్కారు ముందస్తుకు వెళ్లడం వల్లే తొలి సార్వత్రిక ఎన్నికలు అక్టోబర్ ఫిబ్రవరిలో మధ్యలోనే, రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై నాలుగు దాకా జనవరి నుంచి మార్చి లోపే పోలింగ్. లోక్సభ ఎన్నికలు జరిగిన తీరు ఒకసారి సంవత్సరాలను బట్టి చూస్తుంటే ఒకవైపు, ఇక ఎండలు బాబోయ్ ఎండలు, ఏప్రిల్లోనే భానుడు బెమ్మలు ఎత్తిస్తున్నాడు, ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలు దాటేశాయి. ఇక మే నెల మొదలైతే నిప్పుల కొలిమే. ఎన్నికల సిబ్బందితో పాటు దాదాపు వంద కోట్ల మంది ఓటర్లకు ఈసారి వేసవి సెగ మామూలుగా తగలడం లేదు. ఎన్నికలు ఇలా దంచుకొడుతున్న ఎండలు ఎన్నికలు ఇలా దంచి కొడుతున్న ఎండల్లో జరగడానికి కారణం నూటికి నూరు పాలు రాజకీయాలే. అవును, తొలి లోక్సభ ఎన్నికలు అక్టోబర్ నుంచి ఫిబ్రవరి దాకా చలికాలంలోనే జరిగాయి. రెండు వేల నాలుగులో జరిగిన ముందస్తు ఎన్నికల పుణ్యమా అని ఇరవై ఏళ్లుగా ఇదిగో ఇలా మండు టెండల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. అక్టోబర్ టు అక్టోబర్ స్వతంత్ర భారతదేశంలో తొలిసారిగా పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి యాభై ఒకటి యాభై ఒకటి యాభై రెండులో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. అక్టోబర్ నుంచి ఫిబ్రవరి దాకా ఈ ప్రక్రియ సుదీర్ఘంగా నడిచింది. నెహ్రూ ప్రధానిగా లోక్స తొలి లోక్సభకు లోక్సభ పంతొమ్మిది వందల యాభై రెండు ఏప్రిల్ పదిహేడు నుంచి పంతొమ్మిది వందల యాభై ఏడు ఏప్రిల్ ఫిబ్ ఏప్రిల్ దాకా కొనసాగింది. అక్కడి నుంచి పంతొమ్మిది వందల ఎనభై దాకా లోక్సభ ఎన్నికలు జనవరి ఫిబ్రవరి లేదంటే మార్చిలోనే జరిగాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇందిరా హత్యానంతరం ప్రధాని అయిన రాజీవ్ గాంధీ లోక్సభను రద్దు చేయడంతో డిసెంబర్లో ముందస్తు ఎన్నికలు జరిగాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో జరిగాయి. సంకీర్ణ ప్రభుత్వాలు సరిగా నడవక చివరికి రెండేళ్లకే లోక్సభ రద్దయింది. దాంతో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మే జూన్ నెలల్లో ఎన్నికలు జరిగాయి. ఎండాకాలంలో జరిగిన తొలి ఎలక్షన్లు అవే. పంతొమ్మిది వందల తొంభై ఆరులోనూ ఏప్రిల్ మే నెలలో ఎండలు ఎండల్లోనే ఎన్నికలు జరిగాయి. రెండేళ్లకే లోక్సభ రద్దవడంతో ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఫిబ్రవరిలో ఎన్నికలు జరిగాయి. వాజ్పేయి సర్కారు పదమూడు నెలలకి కుప్పకూలి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎన్నికలు సెప్టెంబర్ అక్టోబర్ మధ్య జరిగాయి. ఇప్పుడు మనందరినీ ఠారెత్తిస్తున్న ఎండాకాలపు ఎన్నికలు రెండు వేల నాలుగులో వాజ్పేయి ప్రభుత్వం ముందస్తు ఎన్నికలకు వెళ్లడమే కారణం. బీజేపీ ఆరు నెలల ముందే లోక్సభను రద్దు చేసి ఏప్రిల్ మే నెలల్లో మండే ఎండల్లో ఎన్నికలకు వెళ్ళింది. అలా ఎనిమిదేళ్లు విరామం తర్వాత మళ్లీ మండుటెండల్లో మొదలైన సార్వత్రిక ఎన్నికల సీజన్ ఇప్పటికీ కొనసాగుతుంది. అయితే రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో ఎండాకాలంలోనే ఎన్నికలు జరిగాయి. ఇలా రెండు దశాబ్దాలుగా ఏప్రిల్ జూన్ మధ్య ఎన్నికల్లో వేడిలోనే ఎన్నికలు కొనసాగుతున్నాయి. వాజ్పేయికి ఇష్టమే లేదు. వాస్తవానికి రెండు వేల నాలుగులో మండు టెండర్లో ముందస్తు ఎన్నికలకు వెళ్లడం వాజ్పేయికి ససేమిరా ఇష్టం లేదట. అయితే హిందూ మూడు హిందూ హిందీ రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికల్లో విజయం, వాజ్పేయి నాయకత్వంపై ప్రజాదరణ, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ను సొమ్ము చేసుకోవాలని బీజేపీ అధ్యక్షుడు వెంకయ్య నాయుడు, ఉప ప్రధాని అద్వానీ భావించారట. ఇండియా షైనింగ్ ప్రచారానికి తగ్గట్లుగా క్షేత్రస్థాయిలో ప్రజల్లో పెద్దగా స్పందన లేదని, ఎన్నికల్లో ఓడిపోబోతున్నామని వాజ్పేయి ముందే పసిగట్టారు. నాతో ఈ విషయం స్వయంగా చెప్పారని ఆయనకు సుదీర్ఘకాలం వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేసిన శివకుమార్ అనంతరం వెల్లడించడం జరిగింది. ఇక లోక్సభ ఎన్నికలు జరిగిన తీరు ఒకసారి మనం గమనిస్తే పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండులో అక్టోబర్ ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు, పంతొమ్మిది వందల యాభై ఏడులో ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి మార్చి పద్నాలుగు వరకు, పంతొమ్మిది వందల అరవై రెండులో ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు, పంతొమ్మిది వందల అరవై ఏడు ఎన్నికలు ఫిబ్రవరి పదిహేడు నుంచి ఇరవై ఒకటి మధ్య జరిగినాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మార్చి ఒకటి నుంచి పది వరకు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మార్చి పదహారు నుంచి ఇరవై వరకు, పంతొమ్మిది వందల ఎనభైలో జనవరి మూడు నుంచి ఆరు వరకు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నవంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మే ఇరవై ఇరవై నుంచి జూన్ పదిహేను వరకు, పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి మే ఏడు వరకు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది చివరి ఎన్నికలు ఇవే ఎండాకాలం కాకుండా మంచిగా అంటే మంచి కాలంలో జరిగినాయి, సెప్టెంబర్ ఐదు నుంచి అక్టోబర్ మూడు వరకు. రెండు వేల నాలుగులో మండు టెండర్లు నిర్వహించడం జరిగింది, ఏప్రిల్ ఇరవై నుంచి మే పది వరకు. రెండు వేల తొమ్మిదిలో ఏప్రిల్ పదహారు నుంచి మే పదమూడు వరకు, రెండు వేల పద్నాలుగులో ఈ ఏప్రిల్ ఏడు నుంచి మే పన్నెండు వరకు, రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్ పదకొండు నుంచి మే పంతొమ్మిది వరకు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఇప్పుడు ప్రస్తుత ఎన్నికలు ఏప్రిల్ పంతొమ్మిది నుంచి జూన్ ఒకటి వరకు జరగనున్నాయి. అంటే ఎండాకాలంలో ఎందుకు ఎన్ని ఎన్నికలు నిర్వహించాల్సిన పరిస్థితి ఏర్పడింది అనడానికి ఇవి సాక్ష్యాలు.